మున్సిపల్ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధిస్తామని BJP ధీమా వ్యక్తం చేస్తోంది. అత్యధికంగా పోలింగ్ శాతం నమోదవటం తమకు కలిసి వస్తుందని భావిస్తోంది. కాంగ్రెస్, బీజేపీ మధ్య ప్రధాన పోటీ జరిగిందని, అధికార పార్టీ ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా మంచి ఓట్లు, సీట్లు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తోంది.
రానున్న సాధారణ ఎన్నికల్లో సత్తా చాటి తెలంగాణలో అధికారమే లక్ష్యంగా పెట్టుకున్న BJP మున్సిపల్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని పోరాడింది. అభ్యర్థుల ఎంపిక, ప్రచార వ్యూహాలు వంటి అనేక అంశాల్లో జాగ్రత్త పడిన BJP పురపోరులో మంచి ఫలితాలు సాధిస్తామని విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో బీజేపీకి కాంగ్రెస్కు మధ్య ప్రధాన పోటీ ఉందని, చాలా మున్సిపాలిటీలు కమలం ఖాతాలో చేరడం ఖాయమంటున్నారు. పోలింగ్ శాతం పెరగడం తమకు లాభిస్తుందని కాషాయ శ్రేణులు లెక్కలు వేసుకుంటున్నాయి. అర్బన్లో బీజేపీకి కొంత పట్టు ఉండడంతో పాటు ప్రభుత్వం వ్యతిరేకత కలిసొచ్చే అంశంగా కమలం నాయకులు అంచనా వేస్తున్నారు. విద్యావంతులు, మేధావులు, యువత, మహిళలు బీజేపీకే ఓటేశారని లెక్కలు వేసుకుంటున్నారు. కార్పొరేషన్లలోనూ ఈసారి కాషాయ జెండా ఎగురవేస్తామని BJP నాయకత్వం ఆశాభావం వ్యక్తం చేస్తోంది. నిజామాబాద్, కరీంనగర్, మంచిర్యాల కార్పొరేషన్లను కైవసం చేసుకుంటామని ఘంటాపథంగా చెప్తోంది. మిగతా కార్పొరేషన్లలో అత్యధిక వార్డుల్ని సొంతంగా చేసుకుంటామంటోంది. గత పురపాలక ఎన్నికల్లో 2997 వార్డులకు గాను BJP 293 వార్డులు సొంతం చేసుకుంది. ఆమనగల్, మక్తల్ మున్సిపాలిటీలపై కాషాయ జెండా ఎగురవేసి చైర్మన్ స్థానాల్ని సాధించింది. నాడు బీజేపీకి ఉత్తర తెలంగాణ నుంచి ఒక్క ఎమ్మెల్యే లేని పరిస్థితి. ప్రస్తుతం మాత్రం ఉత్తర తెలంగాణ నుంచి 7 ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు, 2 ఎమ్మెల్సీలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇది తమకు కలిసొచ్చే అంశమని BJP భావిస్తోంది. BJP ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అభ్యర్థుల విజయం కోసం చెమటోర్చారు. దాదాపు 15 నుంచి 20 మున్సిపాలిటీల్లో పాగా వేస్తామని కాషాయ శ్రేణులు విశ్వాసంతో ఉన్నాయి. ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణలోనూ సత్తా చాటుతామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.